సాధారణంగా కనిపించే చాలా మంది వ్యక్తుల్లో అసాధారణ ప్రతిభ దాగి ఉంటుంది. దర్శకుడు nagashwinను ఉద్దేశించి నటుడు కమల్ హాసన్ గారు చెప్పిన మాటలివి. అవును, సినిమాలకు దూరంగా ఉండే వారెవరైనా ఆయన్ని చూస్తే ఈయన దర్శకుడా అని ఆశ్చర్యపోతారు. అంత సింప్లిసిటీ. నాలుగు వేల రెమ్యూనరేషన్ తీసుకునే పరిస్థితి నుంచి ఆరు వందల కోట్ల బడ్జెట్తో సినిమా తెరకెక్కించే స్థాయికి చేరుకున్న ఆయన ప్రయాణం ఆసక్తికరం. kalki two eight nine eight A D గురువారం విడుదల సందర్భంగా ఆయన జర్నీ గురించి, అలాగే ఆయన గురించి నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నాగి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. హైదరాబాద్లో జయంతి జయరాం రెడ్డి దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన జన్మించారు నాగ్ అశ్విన్ రెడ్డి. ఆయన చెల్లెలు నిఖిలారెడ్డి. నాగ్ అశ్విన్ రెడ్డి కుటుంబంలో తల్లిదండ్రులు, సోదరి ముగ్గురు వైద్య వృత్తిలో కొనసాగుతున్న వారే. కానీ కాకతాళీయంగా nagashwin కి సినీ రంగంపై ఆసక్తి కలిగింది. అశ్విన్ హైదరాబాద్లోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. హీరో రానా దగ్గుబాటి ఈయన క్లాస్మేట్. నాన్న జయరాం రెడ్డి, అమ్మ జయంతి ఇద్దరు వైద్యులే. వాళ్ళు చదువుకునే రోజుల్లో ఫస్ట్ ర్యాంకర్లు కావడంతో కుమారుడు కూడా అలానే ఉండాలనుకునేవారు. తనయుడు ఫస్ట్ ర్యాంక్ రాకపోవడంతో బాధపడేవారు. అలా అని ఆయన అత్యవసర మార్కులు తెచ్చుకునేవారనుకుంటే పొరబడినట్లే. టాప్ టెన్ ర్యాంకర్లు ఒకరిగా ఉండేవారు. ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి రెగ్యులర్ కోర్సులపై ఇంట్రెస్ట్ లేని ఆయన మణిపాల్ మల్టీమీడియా కోర్సుల్లో చేరారు. వీడియో ఎడిటింగ్ పై పట్టు సాధించారు. మరోవైపు పేరెంట్స్ నుంచి ఫుల్ సపోర్ట్. కుమారుడు మీడియాలో స్థిరపడతారేమో అని అనుకున్నారు అశ్విన్ అమ్మా నాన్న. కానీ అసిస్టెంట్ డైరెక్టర్ గా కెరియర్ ను మొదలుపెట్టి దర్శకుడిగా ఎదిగి తల్లిదండ్రులు గర్వపడేలా చేశారు. ఏవేవో కథలు రాసి వాటికి దృశ్యరూపం ఇవ్వాలని తనయుడి తపన ఎలాంటిదో తెలిసిన జయంతి ఆయన్ను అసిస్టెంట్ డైరెక్టర్ గా మార్చేందుకు దర్శకుడు శేఖర్ కమ్ముల దగ్గరకు పంపారు. గోదావరి చిత్రీకరణ జరుగుతున్న సమయం అది. తర్వాత ప్రాజెక్టుకు కలిసి పనిచేద్దాం అన్నారు శేఖర్ కమ్ముల. అప్పటి వరకు ఖాళీగా ఉండటం ఇష్టపడే నాగ్ మంచు మనోజ్ హీరోగా తెరకెక్కిన నేను మీకు తెలుసా సినిమాకు ఏడీగా పనిచేశారు. తొలి సంపాదన నాలుగు వేల రూపాయలు అందుకున్నారు. లీడర్, లైఫ్ is beautiful చిత్రాల విషయంలో శేఖర్ అశ్విన్ కి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నాగ్ చేసిన లీడర్ ట్రైలర్ కట్ శేఖర్ కు నచ్చడంతో దాన్నే విడుదల చేయడం విశేషం. సినిమాను ఎంత స్నేహపూర్వక వాతావరణంలో తీయొచ్చో ఆయన వద్దే నేర్చుకున్నా అని ఓ సందర్భంలో గురువును కొనియాడారు. లైఫ్ is beautiful తర్వాత స్నేహితులతో కలిసి ఓ యాడ్ తీశారు. ఆ తర్వాత రూపొందించిన లఘు చిత్రం ఓ ఫిలిం ఫెస్టివల్ వరకు వెళ్ళింది. అదే ఆయన వృత్తి, వ్యక్తిగత జీవితాన్ని మార్చేసింది. ఆ షార్ట్ ఫిల్మ్ చూసిన ప్రముఖ నిర్మాత అశ్విని దత్ కుమార్తెలు ప్రియాంక, స్వప్న సినిమా అవకాశాన్ని ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. ఆ క్రమంలో nagashwin వారికి ఓ కథ వినిపించారు. మరోవైపు ఎవడే సుబ్రహ్మణ్యం స్క్రిప్ట్ పూర్తి చేశారు. దానికి తానే నిర్మాతగా మారి తక్కువ బడ్జెట్లో తెరకెక్కించాలనుకున్నారు. దీని గురించి తెలిసిన ఆ అక్క చెల్లెలు సుబ్రహ్మణ్యంను నిర్మించాలని ఫిక్స్ అయ్యారు. అలా నాని, విజయ్ దేవరకొండ ప్రధాన పాత్రల్లో అశ్విన్ తొలి కథ తెరకెక్కించారు. ఎదగాలనే ఆశతో మనిషి ఎంత స్వార్థపరుడుగా మారుతున్నాడు, యాంత్రికంగా ఎలా బ్రతుకుతున్నాడు కళ్లకు కట్టినట్లుగా చూపించిన ఈ సినిమా ప్రేక్షకుల హృదయాలను హత్తుకుంది. ఇక ఆ తర్వాత ఈ తరానికి నటి సావిత్రి గురించి చెప్పాలనే సంకల్పంతో మహానటిని తెరకెక్కించారు. రెండో ప్రయత్నంలోనే ఇలాంటి బయోపిక్ ను ఎంపిక చేసుకోవడం ఓ సాహసమని చెప్పాలి. కీర్తి సురేష్ ప్రధాన పాత్ర పోషించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను సాధించింది. రెండు వేల పద్దెనిమిది మే తొమ్మిదవ తేదీన విడుదలైన మహానటి చిత్రం పట్ల ఏకగ్రీవంగా అటు ఇండస్ట్రీలో ఇటు ప్రేక్షకుల్లో ప్రశంసల జల్లు కురిసింది. వైజయంతి మూవీస్ పతాకం ప్రయాణంలో మహానటి ఒక మరో కలికితరాయిగా నిలిచింది. ఇక ప్రస్తుతం మూడవ చిత్రమైన kalki కథ రాసేందుకు ఐదేళ్ల సమయం పట్టింది. సైన్స్ కు మైథాలజీ జోడించి తెరకెక్కించిన ఈ పాన్ ఇండియా మూవీ బడ్జెట్ దాదాపు ఆరు వందల కోట్లు. కానీ ఇది పెద్ద ప్రాజెక్టు కావడంతో ఈ గ్యాప్ లోనే నిర్మాతగా nagashwin అందించిన జాతిరత్నాలు ఆయనలోని విభిన్నమైన ఆలోచన ధోరణికి దర్పంగా చెప్పాలి. జాతిరత్నాలు సినిమా ద్వారా కె అనుదీప్ దర్శకుడిగా పరిచయం అయ్యారు. ఇక kalki సినిమాలో rebel star Prabhas, Deepika Padukone, big B Amitabh Bachchan, Disha Patani మొదలైన నటదిగ్గజాలతో పాటు లోకనాయకుడు కమల్ హాసన్ సైతం నటించడంతో సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇక nagashwin వ్యక్తిగత విషయానికి వస్తే సినీ నిర్మాణ రంగంలో రారాజు అయిన కె అశ్విని దత్ రెండవ కూతురైన ప్రియాంక దత్ ని రెండు వేల పదిహేను డిసెంబర్లో పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక తనయుడు, అతని పేరు రిషి. nagashwin ఎన్నో అవార్డులను కూడా అందుకున్నారు. గత కొంతకాలం నుంచి తెలుగు సినిమా విస్తృత చిత్రాలకు ప్రపంచ మార్కెట్లో అనూహ్యమైన ఆదరణ లభిస్తోంది. మన హీరోలు పాన్ ఇండియా స్టార్లుగా మారారు. ఇది దర్శకుల బాధ్యతను మరింతగా పెంచింది. సినిమా రూపకల్పనలో ఇరవై నాలుగు క్రాఫ్ట్లను సమన్వయపరుస్తూ తనకున్న విజన్తో ముందుకు తీసుకువెళ్లి సినిమా విజయానికి ప్రధాన బిందువు అవుతాడు దర్శకుడు. ఒక సినిమా విజయానికైనా అపజయానికైనా దాదాపుగా పూర్తి బాధ్యత వహించాల్సింది దర్శకుడే. ఈ క్రమంలో విదేశాల్లో సైతం మన సినిమాలు మన హీరోలకు మంచి క్రేజ్ పెరిగింది. ఈ నేపథ్యంలో దర్శకుడిగా nagashwin వేస్తున్న అడుగులు ఒక్కొక్క సినిమాకి ఆయన స్థాయిని పెంచుతున్నాయి. దర్శక రచయితగా nagashwin ఇప్పటి వరకు రూపొందించినవి రెండు సినిమాలే. సినిమా సినిమాకి అంచెలంచెలుగా ఎదిగిన ఆయన మూడవ చిత్రానికి పాన్ ఇండియా మూవీ చిత్రంగా దిగ్గజాలైన నటీ నటులతో రూపొందించే స్థాయికి ఎదిగారు. ఇప్పుడు ఆయన భుజాలకెత్తుకున్న ఈ బాధ్యత చిన్నది కాదు. ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి అందరి మెప్పును పొంది విజయాన్ని సాధిస్తే కనుక nagashwin క్రేజ్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఇటు ఇండస్ట్రీలో అటు ప్రేక్షకులు విశేషమైన అంచనాలను రేకెత్తిస్తూ ప్రతిష్టాత్మకంగా రిలీజ్ కాబోతున్న kalki two eight nine eight A D super hit కావాలని, nagashwin నుంచి మరెన్నో ఉన్నతమైన చిత్రాలు రావాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి kalki మూవీ హిట్ అవ్వాలని మీరు కోరుకున్నట్లయితే వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.